హలో అండి, నమస్కారం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ సెవెంటీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాకీ తన ల్యాప్టాప్ తీసుకుని రక్షా క్యాబిన్లోకి వచ్చి వర్క్ చేయడం మొదలుపెట్టాడు. రక్ష తను ఎదురుకుండా ఉంటే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు. వర్క్ చేస్తూ చేస్తూ రక్ష వైపు చూస్తూనే ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఎప్పుడూ ఆడవాళ్ళనే చూడనట్టు చూపు కిందకి దించు అంది రక్ష సీరియస్గా. రక్ష మేడం, నాకు ఒక డౌట్ అడగొచ్చా అన్నాడు రాకీ. వర్క్లో డౌటా, నీ పర్సనల్ డౌటా అడిగింది రక్ష. నా గురించి కాదు, వర్క్ గురించి కాదు, మీ గురించి అన్నాడు రాకీ. నా గురించా? ఏంటి నీ డౌట్ అంది రక్ష. మీరు ఇంత బ్రైట్గా ఇంత బ్యూటిఫుల్గా ఉంటారు కదా అని రాకీ అనగానే రాకీ మాటలకు అడ్డు వస్తూ ఇలా మాట్లాడుతోంది రక్ష. ఏంటిప్పుడు నన్ను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నావా? నేను అందంగా ఉంటానని నాకు తెలుసు. నువ్వు మళ్ళీ నాకు కాంప్లిమెంట్ ఇవ్వక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో అంది రక్ష. ఇప్పుడు మీరు అందంగా ఉండాలని నేను చెప్పానా మేడం? నన్ను పూర్తిగా మాట్లాడనివ్వండి. మీరు ఇంత తెల్లగా బ్రైట్గా అందంగా కనిపిస్తున్నారు అంటే ఒక కేజీ మేకప్ కొట్టి ఉంటారు కదా అన్నాడు రాకీ. షటప్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను అస్సలు మేకప్ వెయ్యను, కావాలంటే చూడు న్యాచురల్ బ్యూటీని అంది రక్ష రాకీ మాటలకు కొంచెం కోపంగా ఉక్రోషంగా. అవునా అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి వచ్చి రక్ష బుగ్గ మీద చెయ్యి వేసి రాశాడు రాకీ. అవును మేడం, మీరు చెప్పింది నిజమే, మీరు మేకప్ వెయ్యలేదు, అయినా ఇది అసలు కరెక్ట్ కాదు మేడం అన్నాడు రాకీ. వాట్, ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? కరెక్ట్ కాకపోవడం ఏమిటి అంది రక్ష. మీరు మరీ ఇంత బ్యూటిఫుల్గా ఎందుకు ఉండాలి? ఉన్నారే అనుకోండి, నాకే ఎందుకు కనిపించాలి? చాలా ఆశపడి ప్రపోజ్ చేస్తే I am not interest అని చాలా తేలిగ్గా రిజెక్ట్ చేసేశారు. మీకు నా మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మీకు ఏ ఫీలింగ్సు లేవు. కానీ నాకు మీ మీద చాలా ఫీలింగ్స్ ఉండటం వల్ల డిస్టర్బ్ అవుతున్నాను అన్నాడు రాకీ. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, చంపా పగల కొడతాను అంది రక్ష. మీరు కొడతానంటే నేను వద్దంటానా మేడం, కొట్టండి అన్నాడు రాకీ. అసలేంటి నువ్వు టైంపాస్ చేస్తున్నావు, వర్క్ చేయకుండా నీతో పాటు నన్ను కూడా డిస్టర్బ్ చేస్తున్నావు, నీకు నాకు గొడవలెందుకు అంది రక్ష చిరాకు పడుతూ. మేడం మీకొకటి చెప్పనా? నేను చెప్పొద్దు అంటే నువ్వు చెప్పకుండా ఉంటావా ఏమిటి? లొడలొడ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నావు కదా అంది రక్ష తన వర్క్ తాను చేసుకుంటూ.
మేడం, భార్యాభర్తలు పెళ్ళి అయ్యాక ఏం చేస్తారో తెలుసా అన్నాడు రాఖీ. రక్ష తన వర్క్ ఒక్క నిమిషం ఆపి రాఖీ వైపు సీరియస్గా చూసింది. నీకు అసలు కామన్ సెన్స్ లేదా? ఇలాంటి క్వశ్చన్స్ నన్ను అడుగుతున్నావు? ఫస్ట్ ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలుసుకో అంది రక్ష చాలా సీరియస్గా. అరే, ఇప్పుడు నేను ఏమన్నాను? పెళ్ళయ్యాక భార్యాభర్తలు గొడవలు పడతారు, కలుసుకుంటారు, కలుసుకుంటారు, మళ్ళీ గొడవలు పడతారు. కానీ అదేంటో మనం ముందే గొడవలు పడుతున్నాము అన్నాడు రాఖీ. ఏంటి పులిహార కలుపుతున్నావా? నీకు ఈ డిష్ తప్ప ఇంకేమీ రాదా అంది రక్ష సీరియస్గా. మీకు ఏ డిష్ ఇష్టమో చెప్పండి మేడం, కొంచెం కష్టమైనా సరే నేర్చుకుని చేస్తాను అన్నాడు రాఖీ. చూడు రాఖీ, నేను అసలే మంచిదానిని కాదు. ఇలా ఇరిటేట్ చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అంది రక్ష. అబ్బబ్బా, ఎంత హానెస్టీ, అందుకే నేను పడిపోయాను మేడం మీకు. ఒరే బాబు, నీకు దండం పెడతానురా, టూ డేస్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి. ఆ పవన్ గాడినేమో కొట్టి పడేశావు, వాడి వర్క్ అంతా మనమే ఫినిష్ చేయాలి. కాస్తైనా బుద్ధి లేదేంట్రా నీకు అంది రక్ష చిరాకుగా. అయి, నా మరదలు నన్ను ఏరా ఒరేయ్ అని ఎంత బాగా పిలుస్తోంది. రాఖీ గారు దగ్గర నుంచి ఒరేయ్ రాఖీ దాకా వచ్చేసింది. పర్వాలేదు, లైన్లో పడిపోతోంది అనుకుంటూ ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. సరే మేడం, నాతో కలిసి ఒక చిన్న గేమ్ ఆడండి మేడం, టెన్ మినిట్స్ కూడా పట్టదు. ఆ తర్వాత మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను, చాలా కాన్సన్ట్రేషన్గా వర్క్ కంప్లీట్ చేస్తాను, ప్రామిస్ అన్నాడు రాఖీ. ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూ. ఒరే నాయనా, నువ్వెక్కడ దొరికావురా నాకు, చంపుతున్నావు కదరా, ఫెవికాల్ లాగా తయారయ్యాడు జిడ్డు అనుకుంటూ. సరే ఏంటి ఆ గేమ్ అంది రక్ష. నేను ఒక వర్డ్ చెప్తాను, మీరు దానికి ఆపోజిట్ వర్డ్ చెప్తారా అన్నాడు రాఖీ. ఓకే, టెన్ మినిట్స్ అన్నావు, టెన్ మినిట్స్ మాత్రమే, స్టార్ట్ చేయి అంది రక్ష. ఇన్నోసెంట్ అన్నాడు రాఖీ. ఇంటెలిజెంట్ అంది రక్ష. గుడ్ హ్యాబిట్స్ అన్నాడు రాఖీ. బ్యాడ్ హ్యాబిట్స్ అంది రక్ష. గుడ్ నైట్ అన్నాడు రాఖీ. గుడ్ మార్నింగ్ అంది రక్ష. హ్యాపీనెస్ అన్నాడు రాఖీ. సాడ్నెస్ అంది రక్ష. బిగ్ అన్నాడు రాఖీ. స్మాల్ అంది రక్ష. I hate you అన్నాడు రాఖీ. I love you అంది రక్ష. I love you too అన్నాడు రాఖీ. Thank you madam, మీరు ఇంత ఈజీగా నా లవ్ని యాక్సెప్ట్ చేస్తారని అనుకోలేదు అంటూ. వాట్, నేనెక్కడ యాక్సెప్ట్ చేశాను? నేను గేమ్ మాత్రమే ఆడాను, చీప్ ట్రిక్స్ ప్లే చేయకు, చంపేస్తాను అంది రక్ష. మీ చేతుల్లో చావడానికైనా సిద్ధమే మేడం అన్నాడు రాఖీ. తన మరదలు తనకి I love you చెప్పిందని హ్యాపీగా ఫీల్ అయిపోతూ. చాలు, నువ్వు ఇప్పటికి చెప్పిన సోది చాలు, ఇంక నేను వినలేకపోతున్నాను, వర్క్ కంప్లీట్ చేయి సీరియస్గా చెప్పి రాఖీ ఉన్న వైపుకి కాకుండా మరొక వైపుకి తిరిగి వర్క్ చేస్తోంది రక్ష.
రక్ష తనతో ఇంతసేపు మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం. పర్వాలేదు, నా మరదలికి నా మీద కోపం రాలేదు, నేను ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నా నన్ను ఏమీ చేయట్లేదు అని తెగ మురిసిపోతున్నాడు రాఖీ. ఇద్దరూ కలిసి వర్క్ చాలా కాన్సన్ట్రేషన్గా కంప్లీట్ చేస్తున్నారు. రాఖీ కాన్సన్ట్రేషన్ చూసి మనసులో ఇలా అనుకుంటోంది రక్ష, పర్వాలేదు, బాగానే వర్క్ చేస్తున్నాడు. లొడలొడ వాగుతాడనే కానీ మనిషి మంచివాడే. పాపం నా కోసం చాలా ట్రై చేస్తున్నాడు, టైం వేస్ట్ చేసుకుంటున్నాడు. నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవని తనకి అర్థం కావట్లేదు. హార్డ్ బిహేవ్ చేస్తే ఏం చేసుకుంటారో అని భయం. చిన్నగా చెప్పి చూడాలి, అనవసరంగా నా మీద హోప్స్ పెట్టుకోవద్దని నచ్చ చెప్పాలి అనుకుంటోంది రక్ష. రక్ష తన వైపు అలాగే చూస్తూ ఉండడం గమనిస్తున్నాడు రాఖీ. ఏంటి మేడం నా వైపు అలా చూస్తున్నారు అన్నాడు రాఖీ. వెంటనే రక్ష వైపు చూసి, నేను నీ వైపు ఏమీ చూడట్లేదు, అయినా నీకెలా తెలుసు అంది రక్ష కొంచెం తడబడుతూ. మీ చూపులు నాకు గుచ్చుకున్నాయి మేడం అన్నాడు రాఖీ. రాఖీ, నువ్వు చూడడానికి అమాయకుడిలా కనిపిస్తావు కానీ నీలో చాలా రకాల వేరియేషన్స్ ఉన్నాయి, కనిపించవు గాని పోకిరిలాగా మాట్లాడుతున్నావు అంది రక్ష. అందరి దగ్గర ఇన్నోసెంట్గా ఉన్నా మనసులో ఉన్న అమ్మాయితో కూడా అలాగే ఉండాలి అంటే ఎలా? మన మనసులో ఏది ఉంటే అదే చెప్పాలి కదా మేడం అన్నాడు రాఖీ. హుషూ, ఎలా చెప్తే అర్థమవుతుంది నీకు అంది రక్ష. ఏ లాంగ్వేజ్ అయినా పర్వాలేదు మేడం, అంతగా అవసరమైతే నేర్చుకుంటాను అన్నాడు రాఖీ. ఏంటయ్యా నువ్వు ఇలా ఉన్నావు? నేను ఏం మాట్లాడినా నీకు కంఫర్టబుల్గా మార్చేసుకుంటున్నావు. వర్క్ అయ్యాక ఇద్దరం కలిసి కాఫీ షాప్కి వెళ్దాము, నీకు క్లారిటీ వచ్చేలాగా మాట్లాడతాను అంది రక్ష. ఓకే ఓకే మేడం అంటూ కాన్సన్ట్రేషన్గా వర్క్ చేస్తున్నాడు రాఖీ. నన్ను నా మరదలు కాఫీకి పిలిచింది. అన్బిలీవబుల్, అస్సలు నమ్మలేకపోతున్నాను. నాతో ఏదో చెప్తాను క్లారిటీ వచ్చేలాగా అంటుంది. I love you అయితే ఇప్పుడప్పుడే ఖచ్చితంగా చెప్పదు, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవని మరొకసారి చెప్పడానికి ట్రై చేస్తుందేమో. ఆ మనం అవన్నీ వింటామా ఏంటి? అది చెప్పేది అది చెప్తే నేను చెప్పేది నేను చెప్తాను కదా. దానితో కాఫీకి వెళ్తాను, దానిని చూస్తూ కాఫీ తాగుతాను, ఈ రోజుకి ఇది చాలు అనుకుంటూ హుషారుగా వర్క్ చేస్తున్నాడు రాఖీ. అవినాష్ ఆఫీస్కి వచ్చాడు. రాఖీ తన క్యాబిన్లో తాను లేకపోవడం గమనించాడు. డైరెక్ట్గా రక్షా క్యాబిన్లోకి వెళ్ళాడు. ఇద్దరూ ఒకే రూమ్లో ఉండడం చూసి ఇలా మాట్లాడుతున్నాడు అవినాష్. ఓయ్, నువ్వేంటిక్కడ? నీ క్యాబిన్ బయటుంది, అక్కడ వర్క్ చేయాలి కానీ ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు సీరియస్గా. అయినా మీరెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి? ఆఫీస్ స్టాఫ్ కాదు, అసలు ఈ ఆఫీస్ వర్క్తో మీకేమిటి సంబంధం అన్నాడు రాఖీ చాలా కూల్గా మాట్లాడుతూ.
రక్ష, అసలు అతను నీ క్యాబిన్లో వర్క్ చేయడం ఏమిటి? బయటికి పంపించేసే, నీతో నేను మాట్లాడాలి అన్నాడు అవినాష్. అవి నేను ఇంటికి వస్తాను కదా, అప్పుడు మాట్లాడుకుందాము, మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, వెళ్ళు అంది రక్ష. రాకీ అక్కడ నుంచి కదలడు అని అర్థమై, లేదు నేను నీతో ఇప్పుడు మాట్లాడాలి, పద మనం వెళ్దాం అని రక్ష చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు అవినాష్. అవి లీవ్ it, చాలా వర్క్ ఉంది, ఏమైందిరా నీకు, ఏం మాట్లాడాలి అంది రక్ష అవినాష్ చేతులు విదిలించుకుంటూ. ప్లీజ్ రక్ష, నీతో మాట్లాడాలని అంటున్నాను కదా, రా బయటికి వెళ్దాం అన్నాడు Avinash. It's okay, five minutes wait చేయి వస్తాను అంది రక్ష. సారీ రాకీ, వాడు ఎందుకనో నన్ను బయటికి రమ్మంటున్నాడు, ఏదైనా ప్రాబ్లమేమో, నేను కూడా బయటికి వెళ్ళాలి, ఒక్కడివి ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయడం చాలా కష్టం, నేను త్వరగా వచ్చేస్తాను, నీకు ఏ ప్రాబ్లం లేదు కదా అంది రక్ష. నథింగ్ మేడం, మీ ఫ్రెండ్ పిలుస్తున్నాడు కదా, వెళ్ళి ఏంటో తెలుసుకోండి, నేను వర్క్ కంప్లీట్ చేస్తాను, పర్వాలేదు అన్నాడు రాకీ. రక్ష లోపలికి వెళ్ళి రాకీతో మాట్లాడడం చూస్తున్నాడు అవినాష్. రక్ష రాకీతో మాట్లాడి అవినాష్తో బయటికి నడుస్తోంది. అవినాష్ వెనక్కి తిరిగి రాకీ వైపు సీరియస్గా చూస్తున్నాడు. అవినాష్ వైపు చూస్తున్నాడు రాకీ. ఒరేయ్ నీకు మామూలుగా ఉండదురా అన్నట్టు సైగ చేస్తున్నాడు అవినాష్. అవినాష్ బిహేవియర్ ఆశ్చర్యంగా గమనిస్తున్నాడు రాకీ. ఇదేంటి అవినాష్ నన్ను అంత కోపంగా చూస్తున్నాడు, వాడిని నేను ఏం చేశాను, పైగా ఏదో సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి ఆఫీసులో ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టారు. అప్పు రాకీ సెవెన్ థర్టీ అవుతున్నా ఇంటికి రాకపోయేసరికి ఆఫీస్కి వచ్చాడు. ఆఫీస్లో ఒక్కరు కూడా ఉండకపోవడం గమనించి క్లర్క్ని అడిగి రక్షా క్యాబిన్లో రాకీ ఉన్నాడని తెలుసుకుని రక్షా క్యాబిన్లోకి వెళ్ళాడు అప్పు. ఎరా మామా, వర్క్లో పడితే ఇంటికి రావడం కూడా మర్చిపోతావా? ఆఫీస్ టైం అయిపోయిందిరా. అయినా ఇంత కష్టపడాల్సిన అవసరం నీకేంట్రా? చిటిక వేస్తే నీ కింద బోలెడంతమంది పనిచేస్తారు, నువ్వేమో ఇలా ఉదయం నుంచి వర్క్ చేయాల్సిన అవసరం ఏంటి? పద ఇంటికి వెళ్దాం అన్నాడు అప్పు. ఒరే అప్పు, నువ్వు వెళ్ళిపో, నాకు టైం పడుతుంది. ఇది మా కంపెనీ వర్కే కదా, మన పని మనం చేసుకుంటే తప్పేమిటి? నువ్వు వెళ్ళరా, నాన్సీ ఒకతే ఇంట్లో ఉంటుంది అన్నాడు రాకీ. నాకు తెలుసురా, నువ్వు ఇదే ఆన్సర్ చెప్తావని ఊహించాను, అందుకే క్యారియర్ తీసుకుని వచ్చాను. కనీసం భోజనమైనా చేస్తావా అన్నాడు అప్పు. Thanks రా అప్పు, చేస్తాను, అక్కడ పెట్టి వెళ్ళరా, ఇప్పుడు వర్క్ చేస్తున్నాను కదా అన్నాడు రాకీ. సరే నేను బయలుదేరుతున్నాను, నువ్వు వర్క్ చేస్తూ తినడం కూడా మర్చిపోతావు, ముందేదైనా తినరా బాబు అంటూ బయటకు నడిచాడు Appu. Time night ten thirty అవుతుంది. రాకీ ఫోన్ రక్ష బ్రేక్ చేయడం వల్ల రాకీ ఇంటికి వచ్చాడో లేదో తెలుసుకోవడం ఎలాగో అర్థం కావట్లేదు రక్షాకి.
ఈ అవిగాడు అర్జెంటుగా నాతో మాట్లాడాలని బయటికి తీసుకువచ్చాడు. ఏదైనా సీరియస్ విషయం ఉందా అంటే అది లేదు. పాపం రాకీ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడో లేదో. అతను న్యూ జాయినింగ్ అయినా కూడా చాలా కష్టపడి వర్క్ చేస్తున్నాడు. Hard worker. అతని మీదే వర్క్ అంతా వదిలేయడం కరెక్ట్ కాదు. కోపంలో అతని ఫోన్ బ్రేక్ చేశాను. ఒక్కసారి అప్పుకి కాల్ చేస్తే రాకీ ఇంటికి వచ్చాడో లేదో తెలుస్తుంది కదా అనుకుంటూ అప్పుకి కాల్ చేసింది రక్ష. ఈ టైంలో ఈ రాక్షసి కాల్ చేస్తుందేంటి? ఇప్పుడు ఏం క్లాస్ తీసుకుంటుందో ఏమో ఈ మహారాణి. నేను ఈరోజు ఏమీ తింగర పని చేయలేదు కదా అని ఒక్కసారి ఆలోచించి కాల్ లిఫ్ట్ చేశాడు అప్పు. అప్పుగారు, రాకీ రాలేదా ఇంకా ఇంటికి అంది రక్ష. నేను వింటోంది నిజమేనా? అప్పుగారు, ఎంత బావుంది ఆ పిలుపు. ఒరే అప్పారావు అని కదా ఈవిడ పిలిచేది. హమ్మయ్యా, ఇప్పటికైనా నన్ను అప్పుగారు అంది చాలు, ఇది చాలు నాకు అనుకుంటూ ఇలా మాట్లాడుతున్నాడు అప్పు. అదేంటి మీకు తెలీదా? మీరే కదా మా వాడికి ఓవర్ వర్క్ ఇచ్చి చంపుతున్నారు. ఉదయం ఎప్పుడో నైన్కి ఆఫీస్కి వచ్చాడు, ఇప్పుడు లెవెన్ అవుతుంది టైము. నాకు తెలిసి ఇంతవరకు ఏ ఆఫీస్లో వర్క్ చేయించరు మేడం, మీరు వాడిని హెరాస్ చేస్తున్నారు అన్నాడు అప్పు. అప్పు మాటలు వినగానే కాల్ కట్ చేసి కార్ కీస్ తీసుకుని బయటికి నడిచింది రక్ష. నైట్ డ్రెస్ వేసుకుని ఉంది రక్ష. ఎప్పుడూ నైట్ డ్రెస్తో బయటికి వెళ్ళదు. కార్ సౌండ్ వినడం చూసి అవినాష్ బయటికి వచ్చాడు. ఈ టైంలో రక్ష ఎక్కడికి వెళ్తోంది? అది కూడా డ్రెస్ చేంజ్ చేసుకోకుండా కంగారుగా అంత ఫాస్ట్గా కార్ డ్రైవింగ్ చేస్తుంది అనుకుంటూ తన బైక్ తీసుకుని రక్షాని ఫాలో చేస్తున్నాడు అవినాష్. వర్క్ చేస్తూ చేస్తూనే నిద్ర వచ్చేసింది రాఖీకి. ల్యాప్టాప్ ముందు పెట్టుకుని కునుకుబాట్లు పడుతున్నాడు. చిన్నగా తనకి తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. రక్ష ఆఫీస్ ముందుకి రాగానే డోర్స్ ఓపెన్ చేశాడు వాచ్మ్యాన్. రాఖీ సార్ ఇంకా లోపలే ఉన్నారా అడిగింది వాచ్మ్యాన్ని రక్ష. అవును మేడం, ఆయన వెళ్తే గానీ నేను వెళ్ళడానికి ఉండదు కదా అన్నాడు వాచ్మ్యాన్. సారీ, మిమ్మల్ని ఇద్దరినీ నేను ఈరోజు చాలా ఇబ్బంది పెట్టాను. నువ్వేమైనా తిన్నావా అని అడిగింది వాచ్మ్యాన్ని రక్ష. లేదు మేడం, ఇంకా ఏమీ తినలేదు. సరే ఇదిగో ఈ డబ్బులు తీసుకుని ఫస్ట్ వెళ్ళి టిఫిన్ చేసిరా అని ఒక టూ హండ్రెడ్ ఇచ్చింది రక్ష. వాచ్మెన్ నవ్వుతూ ఆ డబ్బులు అందుకున్నాడు. రక్ష తన క్యాబిన్ వైపు అడుగులు వేస్తోంది. వాచ్మెన్ టిఫిన్ తినడానికి బయటికి వెళ్ళాడు. అవినాష్ కూడా ఆఫీస్కి రానే వచ్చాడు.
రక్ష ఏంటి ఈ టైంలో ఆఫీస్కి ఎందుకు వచ్చింది? డబ్బులు ఇచ్చి వాచ్మ్యాన్ని ఎక్కడికి పంపిస్తోంది అనుకుంటూ బయటే వెయిట్ చేస్తున్నాడు అవినాష్. రక్షాని ఫాలో చేస్తూ అవినాష్ రావాల్సిన అవసరం ఏముంది? రక్ష గురించి అవినాష్ ఎలా ఆలోచిస్తున్నాడు? ఆఫీస్లో అప్పటి వరకు వర్క్ చేస్తూ అలాగే నిద్రపోయిన రాఖీని చూసి రక్ష ఎలా రియాక్ట్ అవుతుంది? వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.